వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్పణ. వినాయక భక్తులకు ప్రొద్దుటూరు రూరల్ సిఐ విజ్ఞప్తి. ప్రొద్దుటూరు మరియు చుట్టుప్రక్కల గ్రామాలకు చెందిన వారు వినాయక విగ్రహాలను నిమజ్జనం చేయుటకు చెన్నమరాజుపల్లి, కామనూరు బ్రిడ్జిపై ఏర్పాట్లు చేయడమైనది. వాతావరణ శాఖ వారి సమాచారం మేరకు వర్షాలు ఎక్కువగా ఉన్నందున పగటి సమయంలోనే వినాయక నిమజ్జనం చేయుటకు వెళ్లవలెను. కుందు నది ఉధృతంగా ప్రవహిస్తున్నందున వినాయక విగ్రహం ఉన్న వాహనంలో పిల్లలను, వృద్ధులను, మహిళలను తీసుకుని వెళ్లకూడదు. వినాయక విగ్రహం ఉన్న వాహనంలో నలుగురి కంటే ఎక్కువ మందికి అనుమతి లేదు. మద్యం మరియు ఇతరత్రా మత్తు పదార్థాలను సేవించిన వారిని నిమజ్జన ప్రదేశంకు అనుమతించబడదు. భక్తులు సాధ్యమైనంత త్వరగా పగలు సమయంలో గణేష్ నిమజ్జనంకు బయలుదేరి పోగలరు. ఏర్పాట్లు చేయని ప్రదేశంలో వినాయక నిమజ్జనం చేయుటకు వెళ్లరాదు. దువ్వూరు క్రాస్ రోడ్డు నుండి చెన్నమరాజుపల్లి మీదుగా నిమజ్జన ప్రదేశంకు వెళ్లి నిమజ్జనం అనంతరం కామనూరు, నక్కలదన్నె, గోపవరం మీదుగా కొరపాడు రోడ్డుకు పోవలెను. గోపవరం మీదుగా కామనూరు వైపుకు ఎలాంటి వాహనాలు అనుమతించబడవు. ఊరేగింపు సమయంలో ఎలాంటి డి జెలు, పటాకులు, క్రాకర్స్ పేల్చడం అనుమతించబడదు. కావున భక్తులందరూ సహకరించి వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని దిగ్విజయవంతంగా పూర్తి చేయుటకు పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఈ వివరాలు మీ మలుపు టీవీలో వీక్షించగలరు.
ప్రొద్దుటూరు టౌన్ రూరల్ ప్రజల ప్రజలందరికీ నమస్కారములు. అలాగే వినాయక చవితి శుభాకాంక్షలు. మనకందరికీ తెలుసు, నిమజ్జనం పర్వదినం మూడవ తేదీ మూడవ దినం నిమజ్జన పర్వదినం భాగంగా కామనూరు బ్రిడ్జి వద్ద రేపు నిమజ్జనం చేయడం జరుగుతుంది. అందుకు సంబంధించి పోలీసు వారి తరపు నుంచి కొన్ని సూచనలు ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏంటంటే మనకందరికీ తెలిసిందే, వాతావరణ అననుకూల పరిస్థితులు అన్నీ మనకు తెలుస్తూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో కూడా వర్షాభావ సూచనలు అని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. అందులో అందులో దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడా మీ యొక్క ఉత్సవ ఊరేగింపును త్వరగా ముగించుకొని వీలైనంత వరకు పగటిపూట మాత్రమే నిమజ్జనం జరుగులాగున మీరందరూ సిద్ధం కావాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగుననే మన యొక్క కుందు నది వరద ఉధృతి ఎక్కువగా ఉన్నందువల్ల అక్కడికి మహిళలను కానీ పిల్లలను కానీ తీసుకురాకపోవడం అని చెప్పేసి, రాకూడదని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. అలాగే ఊరేగింపులో డీజేలు కానీ తర్వాత క్రాకర్స్ కానీ వీటిని అలో చేయకుండా ప్రశాంత వాతావరణంలో నిమజ్జన కార్యక్రమం జరిగేలాగున పోలీసు వారందరికీ సహకరించవలసిందిగా మన కోరు కోరుచున్నాం.